DSC short number 44. పర్యాయ పదాలు: అఘము పాపం, దురితం. అనలం అగ్ని, వహ్ని. అబ్ది సముద్రం, జలధి. అశ్వము గుర్రం, తురగం. ఇంతి స్త్రీ, వనిత. ఉదకము నీరు, జలం. ఉర్వి భూమి, వసుధ. కపి కోతి, మర్కటం. కూర్మి స్నేహం, చెలిమి. కాశి వారణాసి, అవిముక్తం. డెందము హృదయము, ఎద. ధనుజులు అసురులు, రాక్షసులు. దుఃఖము ఖేదం, బాధ. నంది వృషభం, ఎద్దు. నారి స్త్రీ, పొలతి. పామరుడు అజ్ఞుడు, నీచుడు. ప్రతీక గుర్తు, చిహ్నం. ప్రాచీనము ప్రాక్తనం, సనాతనం.